నమస్తే అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి నిన్న లిఖిత ఫ్రెండ్స్ తోటి బర్త్డే వీడియో అని పెట్టాను కదా. ఇది లిఖిత బర్త్డే చిన్నపిల్లలతోటి అండి. ఒకటే రోజే అనేది కాకపోతే వీడియోని సపరేట్ చేశాను. ఇది చిన్నపిల్లలకి కేక్ తినిపించడం, వాళ్ళు లిఖితకు తినిపించడం అనమాట ఇది. ఇప్పుడు చూడండి, ఇక్కడ కేక్ కట్ చేస్తుంది. కేక్ కట్ చేసి ఫస్ట్ వాళ్ళ చెల్లెలకి పెట్టింది, హన్వీకి పిలుస్తుంది. ఆ చిన్న పాపకు వచ్చేసి కొంచెం మొహమాటం అనమాట, ఎక్కువ వెళ్ళదు అందరి దగ్గరికి. వాళ్ళ చెల్లెలకి కేక్ తినిపించేసింది. కేక్ తినిపించేసిన తర్వాత ఒక gift ఇస్తుంది. అది స్మార్ట్ వాచ్ అనమాట. కానీ ఓన్లీ బాక్స్ వస్తుంది అక్కడ, అందులో వాచ్ అయితే లేదు. అందరు నవ్వుతున్నారు, ఎందుకంటే ఆ ఖాళీ బాక్స్ ఇస్తుంది అని చెప్పి అందరు నవ్వుతున్నారు. కాకపోతే ఎందుకు ఖాళీ బాక్స్ ఉంది అంటే ఆ వాచ్ ఎవరికి ఉందో చూడండి ఒకసారి. చెల్లెలు gift ఇచ్చింది అక్కకి, అక్క పెట్టుకోలేదు. ఆ వాచ్ని పెట్టుకునింది మా అబ్బాయి. చెల్లెలు gift ఇస్తే అక్కకి ఇవ్వకుండా తమ్ముడు పెట్టుకున్నాడు. అందుకని అందరూ నవ్వుతున్నారనమాట. ఆ వాచ్ అయితే ఒక 4 డేస్ ఇవ్వలేదు అసలు వాళ్ళ అక్కకి, తర్వాత ఇచ్చాడనమాట. ఇంక ఇక్కడికి పిల్లలకి తినిపించేస్తుంది కేక్ అందరికీ ఒక్కొక్కరికి. ఇంకా పిల్లలు వచ్చేసి పూద్దాం, వాళ్ళకి సరదా కదా పూద్దాం ట్రై చేస్తారు, వద్దనే కొద్దీ ఆగారనమాట. ఇక్కడ వచ్చేసి తమ్ముడికి తినిపించేస్తుంది. ఇలా పిల్లలతోటి హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. కేక్ కటింగ్ అయిపోయినాక పిల్లలు ఫస్ట్ కేకు చిప్స్ తిన్నారు. చిన్నపిల్లలైనా వాళ్ళకు కూడా కబుర్లు ఉంటాయి కదా, కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ తింటున్నారనమాట. అది తిన్న తర్వాత కాసేపు ఆగి మళ్ళీ రైస్ తినేశారు. రైస్ పెట్టేసాము. ఆ రోజు రైస్ వచ్చేసి వెజ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, రైతా అనమాట. ఇంకా అవన్నీ పిల్లలకి ఇష్టమే కదా, చక్కగా కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.